Unknown games gamers, hi hi, hello gamers, कैसे हो? मैं ठीक हूँ, आप कैसे हो? लाइक, एक लाइक दिया।
कहाँ से हो? आपको तिरुपति मालूम है? तिरुपति लॉर्ड वेंकटेश्वरा टेम्पल, उधर से 50 किलोमीटर हमारा गांव रेलवे कोडूर। हमारा गांव का नाम है रेलवे कोडूर, आंध्र प्रदेश। तेलुगु वाला हूँ मैं। आ रहा हूँ, आओ। तिरुपति का आ रहा है क्या? मेरे लिए खाना बनाना देना, देता हूँ। मेरा गेस्ट है ना आप, मैं देता हूँ, मुश्किल नहीं। हाँ। आपका चाय रोटी खाता है या चिकन खाता है? హాయ్ అన్న నాగేంద్ర, హాయ్ అన్న అంటున్నాడు. Hi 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 Nagendra, hi. శుభోదయం, గుడ్ మార్నింగ్, శుభోదయం. अननोन गेमर्स चिकन खाता है, मैं बना को आपको देता हूँ, अच्छे से खाओ। मेरे को एक वीडियो को कमेंट दो, मैं आपको गिफ्ट देता हूँ। गिफ्ट का मतलब सब। मेरे को एक वीडियो को कमेंट दो।
ఎవరు ఆన్లైన్లో ఉన్నారు, హైడ్లో ఉన్నారు, కామెంట్ చేయడం లేదు. ఎవరో కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది కదా. Comment please, don't stay in hide.
HS, hi bro, good morning, very good morning. Thank you very much for coming my live. Tea తాగలేదు, నాకు టీ అలవాటు లేదు, డైరెక్ట్ టిఫిన్ చేస్తాను. మీరు టీ తాగారా? టిఫిన్లో ఎన్ని చేశారా? Like done, thank you, thank you very much. Good, మంచిది. టీ తాగాను, ఓకే రైట్. టీ ఆరోగ్యానికి కూడా మంచిది. పొద్దున్నే చలికాలం టీ తాగుతారు, తాగడం మంచిది. టిఫిన్ ఇంకా లేదు, కొంచెం టైం తీసుకున్న పర్లేదు. నేను కూడా ఇంకా చేయలేదు. నాకు అలవాటు టీ. టీ అలవాటు మంచిదే, టీ కాఫీ అలవాటు మంచిదే. కానీ నేను టీ తాగితే టీ తాగినట్టు నాకు అంత ఏమి అనిపించదు. తాగినా తాగకపోయినా నాకు ఏమి అనిపించదు, నాకు అలవాటు లేదు. అంటే తాగనని కాదు, ఫ్రెండ్స్తో ఎప్పుడన్నా కలిసి మొహమాటానికి తాగుతూ ఉంటాను. HS queen vlogs అని ఉంది. ఇంతకీ what is your name, where are you from?
I think you are gone. Okay, no problem.
సబ్ చేసుకోండి, నేను లైవ్ పెడతాను రండి. ఏంటి చదవడం లేదు? మీ ఛానల్ నేను సబ్ చేసుకున్నాను ఆల్రెడీ. ఆల్రెడీ మీకు నేను గిఫ్ట్ ఎప్పుడో ఇచ్చేసినాను. నేను ఎప్పుడో గిఫ్ట్ ఇచ్చేసినాను. మీరు కూడా సబ్ చేసుకోండి. నేను వస్తాను, మొన్న ఈ మధ్య వచ్చినాను కదా. ఏంటి చదవడం లేదు? మెసేజ్లు లేటుగా వస్తున్నాయి అనుకుంటా. అవును, ఒక లైవ్లో సబ్ టు సబ్ చేశాము బ్రో. మన ఇద్దరికి గిఫ్ట్లు ఉన్నాయి, గిఫ్ట్లు ఇచ్చిపుచ్చుకున్నాం. ఇంతకీ what is mean by HS abbreviation? What is the abbreviation of HS? What is your name? Where are you from?
ఏం లేదు సార్, పోతున్నా.
Shafi, మా పిల్లల నేమ్ లెటర్స్. ఓకే ఓకే, మీ పేరు షఫీ. హెచ్ఎస్ అంటే మీ పిల్లల నేమ్స్. Okay okay. Okay bro, కొంచెం వర్క్ ఉంది. Okay, thank you very much. ఇంతసేపు ఉన్నారు, thank you. నేను మీ లైవ్కి వస్తాను, మీ లైవ్ కంపల్సరీ వస్తాను.
Okay. Okay, bye.